దా దానాని కొత్త గేమా ఇది? కొత్తదా? కావాలని పోయి కూర్చున్నావా, అలిగి కూర్చున్నావా? ఏమైంది చెప్పు.
ఏయ్ విస్కీ.
దా ఇదా, చికెన్ పెడతలేనని అలిగి పోయి కూర్చున్నావు కదా నువ్వు కదా?
చికెన్ పెడతలే అని కూర్చున్నావారా?
సంచులన్నీ ఎత్తికినావు డిమార్ట్ది, దొరకలేదు. దీని కింది పోయి అలిగి కూర్చుంటే వస్తానని పెడుతుందని పోయి అలిగి కూర్చున్నావు కదా? కదా, అవును కదా? ఇగో చికెన్ ప్యాకెట్ దా, ఇగో దా, ఇగో చిక్కి. నిజంగా ఇది ఖాళీ కాదు. దా దా ఇంగో.
అదే అత్తది.
ఇగో దా, ఇగో నిజం నిజం చికెన్, నిజం నిజం చికెన్ నాని. ఇగో చూడు చూడు, చూసినావా? దా
దా ఇంగో.
దా దా ఇత్తదా.
దాని కిందనే సింప చిక్కి.
అది వీడియో ఇస్తాను, ఎందుకు అట్లా దానికి అడ్డం పోతా? దా ఇదా ఇగో ఇగో చింపుతాను, దా దా ఇగో ఇగో.
ఇంగో.
ఎందుకు చింపినారు?
చికెన్ కోసం అలిగిన విస్కీ లంగపుట్టి.
స్నానం పోసుకో, చాలా మసిలిపోతా.